ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని పింజల వీరయ్య ఫంక్షన్ హాల్లో జరిగిన పోలేరమ్మ జాతరపై సమీక్షా సమావేశంలో గత జాతరలలో జరిగిన తప్పిదాలను వెంకటగిరి సిఐ ఏవి రమణ వివరించారు.
నుంచి తయారు చేసిన తర్వాత ఆ కుమ్మరి వీధిలో తయారు చేస్తారు సార్. దాన్ని ఫ్యాన్లు పెట్టి పూర్తిగా ఆరబెట్టాలి సార్ గట్టిగా. తర్వాత అక్కడి నుంచి మోసుకొని చాకలి వీధికి వెళ్తారు సార్. అప్పుడు కూడా మట్టి ఆ పట్టుకోవడం వల్ల కొద్దిగా ఒత్తబడి ఒత్తబడుతుంది సార్. మళ్ళీ చాకలి వీధిలో వాటిని సరి చేస్తారు సార్. అయితే ఇది సరిగ్గా ఆరకపోవడం వల్ల ఈ మట్టి ఊడిపోయే అవకాశం ఉంది సార్. ఈ ఈ కుదుపులకి ఊడిపోయే అవకాశం ఉంది. ఈ బొమ్మ ఎప్పుడైతే కుదుపులకి ఊడిపోతుందో భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి సార్. చాలా మంది భక్తులు బాధపడతారు సార్. అందువల్ల ఈ మట్టి పూర్తిగా ఆరే విధంగా ఈ ఎండోమెంట్ వారు దాని మీద కొంచెం గట్టిగా శ్రద్ధ తీసుకొని ఆ తయారీలో కొంచెం అత్యంత శ్రద్ధ తీసుకోవడం అనేది అవసరం సార్. ఇది రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. ఒక సంఘటన జరిగింది అంటే పోయిన సంవత్సరం ఈ ఘటోత్సవం జరుగు ఘటోత్సవం అనేది ఇరవై రెండో తారీఖు మనకి ఎల్లుండి ఉంది సార్. ఈ ఘటోత్సవంలో రెండు కుండలు తీసుకొని ఒక దున్నపోతును కూడా ఊరేగింపుగా తీసుకొని వెళ్ళి ఊరు మొత్తం కూడా మూడు రోజుల పాటు ఊరు మొత్తం తిరుగుతుంది సార్. ఇది ఈ కార్యక్రమం ఘటోత్సవంలో జరుగుతుంది సార్. ఇది ఇరవై ఐదో తారీఖు ఎండ్ అవుతుంది సార్. అయితే ఈ రెండు వేల ఇరవై మూడు ఘటోత్సవంలో మనకి ఏబిసి స్కూల్ అనే ఒకటి ఉంది సార్. ఆ స్కూల్ జంక్షన్లో రోడ్డు ప్యాచ్ వర్క్ సరిగ్గా చేయకపోవడం వల్ల ఆ కుండలు పట్టుకొని నడుస్తున్నటువంటి ఆ వాళ్ళు పొలి పొలి టీమ్ పొలి అంటారు సార్ దాన్ని. వాళ్ళు ఆ డ్రైనేజీలో కాలు పడిపోయి ముందు పడిపోయి ఆ కుండ కూడా పగిలిపోయింది సార్. అక్కడ కూడా భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయి సార్.
అది నేను ఆల్రెడీ ఆర్ఎండికి కోసం మీరు అది ఖచ్చితంగా ఇన్షూర్ చేయాలి.
సార్
It should not happen this time. M R O గారు, మీరు కూడా ముందుగా ఈ ఆ పోర్టల్తో ఒకసారి ఇది కోఆర్డినేట్ చేయండి. ఇది ఈ issue it should not come. అది ఈఓ గారు, ఎంఆర్ఓ గారు, మీరు మీరు ఇన్షూర్ చేయండి.
తప్పకుండా.
అర్థమవుతుంది? ఆ, ఇది ఇన్షూర్ చేయండి, should not happen. And
దున్నపోతుని తీసుకొచ్చి పబ్లిక్ లో ఈ డప్పులు వాయిస్తూ ఉంటారు సార్. తర్వాత భక్తులు కూడా కేరింతలు కొడతా ఉంటారు. ఈ శబ్దాలకి ఈ దున్నపోతు బెదిరిపోయి పబ్లిక్ మీదకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి సార్. ఈ దున్నపోతుని మనం ఒక ఫోర్ వీలర్ ఆటోలో వేసి పైన పెట్టి కట్టేసి తీసుకెళ్తే అలాంటి సంఘటనలు జరగకుండా ఉంటుంది సార్. కొద్దిగా అది ఒకటి అవసరం.
ఆ రోపట్టీలు పెడుతున్నాం సార్. అయితే కొన్ని మాత్రం వెహికల్ ఎక్కిస్తాం సార్. Okay sir, okay. Counters ఉంటే భక్తులందరూ కూడా ఒకే చోట జామ్ కాకుండా ఎక్కడ దొరికినా అక్కడ కౌంటర్ దగ్గర ఉంటే ఈజీగా టికెట్స్ కొనుక్కొని మనకి క్యూ లైన్లోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. అట్లాగే అనౌన్స్మెంట్ కూడా మనకి చుట్టూ టెంపుల్కి నాలుగు వైపులా కూడా hundred meters two hundred meters radius announcement no problem sir.
సరే,
అది అది ఎన్షూర్ చేసుకుంటాం సార్.
అది మీరు పెడుతున్నారా ఈఓ గారు?
సెవెన్ థర్టీ పెడుతున్నాం సార్ అది.
పెడుతున్నారా మీరు? ఇది మీరు నాకు చెప్పలేదా? Firstly you have to inform me and get permission from the department, then only you have to do it. ఇది నాకు తెలియలేదు, మీరు ఆ రోజు కూడా మీరు చెప్పలేదు. If there is any forty minute five show, అది నాకు ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి.